అత్యవసరంగా రాజ్యాంగానికి విరుద్ధంగా, ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా, మానవ హక్కులకు విరుద్ధంగా అర్ధరాత్రి అంటే దాదాపు సుమారు రాత్రి 8, 8:30 క్రమంలో ఎవరు మహారాష్ట్ర వెహికల్లో వచ్చి, మహారాష్ట్ర వెహికల్ నెంబర్లో వచ్చి ఆయన్ని అత్యవసరంగా అరెస్ట్ చేసుకొని నిర్బంధించని చెప్పాలి.
ఓకే.
ఎందుకంటే ఇది అరెస్ట్ అని కాదు, ఎందుకంటే అరెస్ట్కి సంబంధించినటువంటి ఏ నోటీస్ కానీ వాళ్ళ ఆవిడకి అక్కడ ఇవ్వడం లేదు. మేము పోలీసులు అని చెప్పేసి ఉప్పల్ పోలీస్ స్టేషన్ నుంచి వచ్చినని చెప్పడం, అదేవిధంగా అక్కడికి వెళ్తే ఉప్పల్ పోలీసులు లేరు, సో ఉప్పల్ పోలీసులు అని చెప్పడం, మీరు ఖమ్మం అర్బన్ పోలీస్ స్టేషన్కి రండి మీతో మాట్లాడి పంపించేస్తానని అనడం, మీరు భయపడకండి అని అంటే అక్కడ సిచ్యువేషన్ ప్యానిక్ కాకుండా కాపాడుకున్నారు.
అంటే ఇక్కడ మహారాష్ట్ర నుండి పోలీసులు వచ్చారంటే తెలంగాణలో పోలీసులు లేరా మరి?
అయితే పోలీసులు కావాలని మహారాష్ట్ర వెహికల్ వేసుకుని వచ్చారండి, అంతేగాని మహారాష్ట్ర పోలీసులు ఏం రాలేదు.
ఓకే.
వాళ్ళు ఇలా అంటే దొంగలు ఏ విధంగా అయితే దొంగతనం చేసేటప్పుడు రకరకాల ప్లానింగ్స్తో వస్తారో, ఇలాంటి వ్యక్తుల్ని ఖచ్చితంగా అంటే అరెస్ట్ చేసేటప్పుడు, లేదంటే ఇలాంటి వ్యక్తుల్ని ప్రశ్నించే వాళ్ళని ఉండకుండా చేయడం కోసము, లేదంటే ఇప్పుడు పాస్టర్ praveen pagadala గారిది పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుంది, ఇది వచ్చారనుకోండి అభినయ్ గారు కానివ్వండి, పాస్టర్ అభినయ్ గారు కానివ్వండి, తర్వాత ప్రవీణ్ పగడాల మన అజయ్ కుమార్ గారు కానివ్వండి, ఇంకా రకరకాల మంది పాస్టర్లు నిలదీస్తున్నారు.
ఓకే.
సో ఈ వీటి గురించి ఈ టాపిక్ని డైవర్ట్ చేయడం కోసం మాత్రమే ఈయన్ని అజయ్ బాబు గారిని అరెస్ట్ చేయడం అనేది జరిగిందనేది నా అభిప్రాయం. అయితే ఎక్కడున్నంత వరకు మరి ఎంతోమంది హిందూ మతంలో ఘోరమైన అంటే మాటలు మాట్లాడుతున్నారు.